Young rebel star Prabhas, director Nagashwin combination లో తెరకెక్కిన pan world movie kalki two eight nine eight A D release కు ముందే బాక్సాఫీస్ దుమ్ము దులుపుతుంది. జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున విడుదల కాబోతుంది. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా kalki మానియా నడుస్తుంది. ఇప్పటి ఈ మూవీ ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ ప్రారంభమవగా క్షణాల్లోనే అమ్ముడయ్యాయి. హైదరాబాద్, ముంబై, బెంగళూరు, న్యూఢిల్లీ, చెన్నై వంటి ప్రధాన నగరాల్లో మొదటి రోజు టికెట్స్ మొత్తం సోల్డ్ అయ్యాయి. దేశవ్యాప్తంగా ఈ మూవీపై భారీ అంచనాలు ఉండటంతో టికెట్ ధరలు భారీగా పెంచేశారు. ముంబైలో అయితే టికెట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ముంబైలోని మైసన్ ఇనాక్స్, బీకేసీలోని జియో వరల్డ్ ప్లాజాలో ఒక్కో టికెట్ రెండు వేల మూడు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఇనాక్స్ వర్లీలోని అట్రియా మాల్లో Insignia, P V R Icon, Phoenix Palladium, Lower పరేల్లో ఒక్కో టికెట్ ను పదిహేడు వందల అరవై రూపాయలు, పదిహేను వందల అరవైలకు అమ్ముతున్నారు. చాలా నగరాల్లో kalki movie టికెట్ ధరలు వంద నుండి పదకొండు వందలకు అమ్ముతున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోనూ నిర్మాణ సంస్థ భారీగా టికెట్స్ ధరలను పెంచేసింది. ఇందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అనుమతులు ఇచ్చాయి. ఇక నార్త్ అమెరికాలో all time record pre bookings అయినట్లు తెలుస్తుంది. ఏకంగా నాలుగు మిలియన్స్ ప్రీ సేల్ బిజినెస్ జరిగిందని సినీ వర్గాలు తెలిపాయి. విడుదలకు ముందే ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టిన తొలి ఇండియన్ మూవీగా kalki నిలిచింది. ఈ మూవీ ప్రీమియర్స్ కూడా లక్ష టికెట్లు అమ్ముడైనట్లు మేకర్స్ ప్రకటించారు. దీంతో ఈ మూవీ విడుదలైన మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా ఆల్ టైమ్ రికార్డు కలెక్షన్ సాధిస్తుందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు.